చౌడేపల్లి, సోమాల, కల్లూరు అటవీ ప్రాంతాల్లో ఆరు నెలలుగా చిరుత సంచారం. పశువులు, గొర్రెలు, మేకలను చంపి తింటున్న చోద్యం చూస్తున్న అటవీ శాఖ అధికారులు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి, సోమాల, కల్లూరు అటవీ ప్రాంతంలో గత ఆరు నెలలుగా చిరుత సంచరిస్తూ గ్రామాల సమీపంలోనికి వచ్చి పశువులు, గొర్రెలు, మేకలపై దాడి చేసి చంపి తింటున్న అటవీ శాఖ అధికారులు మాత్రం చోద్యం చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. గత రెండు నెలల ముందు చౌడేపల్లి అంకాలమ్మ కొండ సమీపంలో పశువులు మేపుతుండగా చిరుత దాడి చేసి ఒక దూడను చంపి తినడం జరిగింది. ఈ మధ్యకాలంలో అమినికుంట సమీపంలో గొర్రెలు కాస్తుండగా చిరుత వచ్చి దాడి చేసి ఒక గొర్రెను లాక్కొని వెళ్లడం, కల్లూరు సోమాల ప్రాంతంలో ఏనుగులు పంటలను తొక్కి నాశనం చేస్తున్నాయి. కనిపించిన రైతులపై దాడి చేయడం, సోమాలలో రైతుని అతి భయంకరంగా ఏనుగులు తొక్కి చంపడం జరిగింది. చౌడేపల్లికి, సామిరెడ్డిపల్లికి సంబంధించిన రైతు పశువులకు మేతకు కట్టేసి వ్యవసాయ పనులకు చేస్తుండగా చిరుత ఆవుపై దాడి చేసి చంపి తినడం జరిగింది. ఈ విధంగా ప్రాణ నష్టం, పంట నష్టం జరుగుతున్నా తప్పదంటూ నామకే వాస్తు అటవీ శాఖ అధికారులు సంఘటన స్థలానికి వచ్చి చూసి వెళ్లడం తప్ప ఇలాంటి దాడులు జరగకుండా చర్యలు తీసుకోవడం లేదని రైతులు భయభ్రాంతులకు గురి అయ్యి పంట పొలాల్లోకి వెళ్లడానికి సైతం భయపడుతున్నారు. అటవీ అధికారులు స్పందించి చిరుత నుంచి పశువులను, రైతులను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
అట్లా వారంటారు.
ఏడపట్టుకున్నారు
పైకి పట్టుకునింది.
అట్లా అట్లా ఎలా పెడుతుంది? ఆ పక్క కింద పక్క కూడా ఆ పక్క పడిపోతుంది.
ఆ పక్క పీకిందా? ఫస్ట్ ఇక్కడ పట్టుకునింది.
పట్టుకున్నారు సార్. బ్లడ్ మొత్తం తాగింది. ఇక్కడ పట్టుకునింది లోపలికి. ఇక్కడ పడిపోయినదంటే మళ్ళీ అంతే పోతుంది. మళ్ళీ ఏం కాదు, ఇక్కడ పక్క కాట్లు అయిపోయింది.
మళ్ళీ పట్టుకుని ఆడ తినింది.
ఇక్కడ కాట్లు వేసినదంటే ఆడికి మళ్ళీ కుంగిపోతుంది. మళ్ళీ ఎక్కడ పడినది కదా, అది వెనకాల లాక్కొచ్చి ఆడి నుంచే అది ఇటు లాక్కొచ్చి ఇక్కడ తినేసింది.